నిర్మల సుర గంగా జల క్షేత్రం రంగుల హరిబిల్లు విరసిల్లిన నిలయం భారతదేశం మన జన్మ ప్రదేశం భారత ఖండం ఒక అమృత పాండం ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం తూర్పు దిశ పొంగి పొరలే గంగా సంద్రం తూర్పు దిశ పొంగి పొరలే గంగా సంద్రం పశ్చిమానా సింధు సముద్రం భారతదేశం మన జన్మ ప్రదేశం భారత ఖండం ఒక అమృత భాండం ఒకే జాతి సంస్కృతి ఒకటున్న ప్రదేశం రత్న గర్భ పేరు గన్న భారతదేశం ఒకే జాతి సంస్కృతి ఒకటున్న ప్రదేశం రత్న గర్భ పేరు గన్న భారతదేశం వీర పుణ్య చరితలున్న ఆలయ శిఖరం వీర పుణ్య చరితలున్న ఆలయ భారతదేశం మన జన్మ ప్రదేశం భారత ఖండం ఒక అమృత బాండం కోకిలమ్మ పాడగలదు జాతీయ గీతం కొండ కోన పాడు సంస్కృతి గీతం భారతదేశం మన జన్మ ప్రదేశం భారత ఖండం ఒక అమృత పాండం నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం రంగుల హరి విల్లులు విలసిల్లిన నిలయం భారతదేశం మన జన్మ ప్రదేశం భారత ఖండం ఒక అమృత పాండం